సొరచేపని తినటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఇన్నున్నాయా? అవునండి. సొరచేపని తీసుకోవటం వల్ల స్కిన్ బ్రైట్నెస్ అనేది పెరుగుతుంది. అలా డెలివరీ అయిన ఆడవాళ్ళకి పాల ఉత్పత్తి కూడా బాగుంటుంది. ఇంకా సొరచేపలో ప్రోటీన్స్ అలాగే విటమిన్ డి ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. సొరచేపని చేయటం కొంచెం ప్రాసెస్ ఎక్కువైనా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి చేసుకుని తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినేంత టేస్టీగా ఉంటుంది. నేనైతే సొరా పొట్టుని ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూపించినానండి. వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అప్పుడే నేను చెప్పే ప్రతి ఒక్క టిప్ కూడా మీకు ఉపయోగపడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగా కుదురుతుంది. మరైతే లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? Welcome back to Sunny and Mokshi vlogs. First time నా ఛానల్ చూస్తుండే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కేసేయండి. నేనైతే దగ్గరలో ఉన్న చేపల మార్కెట్కి అయితే వెళ్ళి ఒక కిలో సొరా చేపనైతే తీసుకున్నానండి. ఒక కిలో సొరా చేప నాకు ఇక్కడ రెండు వందలకైతే ఇచ్చారు. తీసుకున్న ఈ సొరా చేపని కట్ చేయించి ఇంటికైతే తీసుకొచ్చేసాను. శుభ్రంగా అయితే వాష్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి కడాయిని అయితే పెట్టుకునేసి చేప మునిగేంత వరకు నీళ్ళనైతే పోసుకొని చక్కగా ఉడకనివ్వాలండి. నీళ్ళు అనేది ఉడికిన తర్వాత క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఈ సొరా చేపల్ని వేసి ఒక రెండు మూడు నిమిషాలు అనేది హై ఫ్లేమ్లో ఉండనివ్వాలండి. తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయాలి. ఆఫ్టర్ టూ త్రీ మినిట్స్ తర్వాత చూస్తున్నారా, స్కిన్ అనేది వచ్చేస్తూ ఉంది. ఈ స్టేజ్లో మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసి వెంటనే నీళ్ళల్లో నుంచి వేరే ఒక ప్లేట్లోకి తీసుకునేసి కొంచెం సేపు అనేది చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత చూస్తున్నారా, స్కిన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా స్కిన్ మొత్తాన్ని కూడా అన్ని చేపలకి తీసేసుకోవాలి. ఇలా మనం స్కిన్ తీసేటప్పుడు కొంచెం బంక బంకగా గరుగ్ గరుగ్గా ఇబ్బందిగా ఉంటుంది. అన్ని చేపలకు కూడా స్కిన్ అయితే తీసేసి పక్కన పెట్టేసుకోవాలండి. అనేది చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసేసేయండి. ఈ విధంగా చేపలకున్న స్కిన్ మొత్తం కూడా తీసేసాను. చూసారా ఎంత స్కిన్ అయితే వచ్చిందో. ఈ స్కిన్ మొత్తాన్ని కూడా పడేసేయాలండి, అవసరం లేదు. ఇప్పుడైతే ఈ చేపల్లో ఉండే ముళ్ళుని మనం సపరేట్ చేసుకొనేసి మిగతా ప్రాసెస్ అనేది చూద్దామండి. చూస్తున్నారా, చేప ముళ్ళు అనేది ఈజీగానే తీసేసేయచ్చు. మధ్య భాగంలో చేప ముళ్ళు అనేది ఉంటుందండి. ఈ ముళ్ళుని మనం సపరేట్ చేసి వేరే ప్లేట్లోకి అయితే ఈ కండనైతే తీసుకునేసేయాలి. ఇలా అన్నింటినీ కూడా సపరేట్ చేసి తీసుకునేస్తాము. సొరా చేప ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది, కానీ ఆరోగ్యానికి చాలా మంచిదే అండి. ఇక్కడ చూస్తున్నాను చూస్తున్నారా, ముళ్ళులన్నింటినీ కూడా తీసేసి పడేసేసేయాలి. వీటితో కూడా మనకి ఏ అవసరం లేదు. చూస్తుంటే ముళ్ళులాగే లేదు కదా, ఎముకలాగే ఉంది. ఇప్పుడైతే ఈ సొరా పుట్టుని మొత్తం కూడా స్మాష్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవటం వల్ల మధ్య మధ్యలో ఎక్కడైనా సన్న ముళ్ళు అనేది ఉంటుంది, ఆ ముళ్ళుని తీసి పక్కన పట్టేసేయండి. అంత ఎక్కువగా అయితే ఏముండదండి, ఒకటి రెండు ఉంటాయి. ఉంటే మాత్రం వాటిల్ని తీసేసి పడేసేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఈ సొరా పుట్టులోకి మసాలాలు వేసుకుందాం. కొంచెం పసుపు, సాల్ట్, కారం ఇలా ఈ మూడింటిని కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని కొంచెంసేపు అనేది పక్కన పెట్టేసుకోవాలండి. ఉప్పు కారం అనేది సొరా పుట్టుకి పట్టే విధంగా చక్కగా మిక్స్ చేసుకునేసేయండి.
ఇలా మిక్స్ చేసుకునేసిన తర్వాత ఈ సొరా పుట్టిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఎర్రగడ్డ పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకునేస్తాము. వన్ కేజీ సొరాకైతే ఒక పెద్ద మూడు ఎర్రగడ్డలను తీసుకుంటున్నాను. ఐదు పచ్చిమిరపకాయలని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలండి. ఎంత వీలైతే అంత చిన్న పీసెస్గా కట్ చేసుకునేసేయండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ప్రతి ఒక్కటి కూడా మీకు డీటెయిల్డ్గా మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటం వల్ల మీకే అర్థమవుతుందండి. ఇలా అన్నింటినీ కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలని కూడా కట్ చేసుకుంటున్నాను. ఒక ఐదు పచ్చిమిరపకాయలు అయితే తీసుకోండి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే తీసుకునేసేయండి. నేనైతే ఇక్కడ ఒక ఐదు పచ్చిమిరపకాయలు సరిపోతాయని ఐదు తీసుకున్నాను. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా తీసుకుంటున్నాను. ఒక ఇరవై వెల్లుల్లిని పీల్ ఆఫ్ చేసేసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అన్నింటినీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకునేసి వెడల్పాటి కడాయిలో ఒక మూడు స్పూన్ల నూనెను అయితే వేడి చేసుకోవాలి. వేడెక్కిన ఈ నూనెలో ఈ వెల్లుల్లిని వేసి చక్కగా వేయించేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్న ఎర్రగడ్డ, పచ్చిమిర్చి అలాగే కరివేపాకును కూడా వేసుకునేసి మంచిగా వేయించేసుకోవాలండి. చిటికెడు పసుపు, సాల్ట్ ఇలా వీటన్నింటినీ కూడా వేసి ఎర్రగడ్డ అనేది బాగా వేగేంత వరకు కూడా మనం కలుపుతూ ఏం చేసుకుందాము. చూస్తున్నారా, ఇలా వేగిన తర్వాత ముందుగా మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న ఈ సొరా పుట్టుని ఎర్రగడ్డల్లో వేసుకునేసి మొత్తం కూడా మిక్స్ చేసుకుంటూ ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అనేది ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుంటూ మూత పెట్టుకొని ఈ సొరా పుట్టుని కూడా మొత్తం కలుపుకుంటూ వేయించేసుకోవాలండి. అడుగంట నీయకుండా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా వస్తుంది. కలర్ అనేది చేంజ్ అవుతుంది. పైకి సపరేట్ అయ్యేంత వరకు వేయించేసుకున్న ఈ సొరా పుట్టులో రెండు స్పూన్ల పెప్పర్ పౌడర్ని వేసుకోవాలండి. పెప్పర్ పౌడర్ని వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసేసుకోవాలి రెండు నిమిషాలు అనేది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా చల్లుకుంటూ కొంచెంసేపు వేయించిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా అలాగే ఆరోగ్యానికి చాలా మంచిదైన ఈ సొరా పుట్టిని ఈ విధంగా అయితే మనం తయారు చేసేసుకున్నాము. సొరా పుట్టిని సాంబార్, పప్పుచారు అలాగే రసం వీటి కాంబినేషన్లోకి చాలా బాగుంటుందండి. అన్నంలో అయితే అలానే కలుపుకొని కూడా తినేసేయచ్చు, వేరే ఒక కర్రీతో కూడా అవసరం లేదు. ఎంతమందికి సొరా పుట్టు అంటే ఇష్టం? సొరా పుట్టుని మీరే విధంగా చేస్తారు? అలాగే ఏం చేసిన ఈ సొరా పుట్టుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసేసేయండి. ఇలా మరెన్నో మంచి మంచి వీడియోస్ అనేవి నా ఛానల్లో చాలానే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కేసేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thanks for watching. Do subscribe for more videos.